హాయ్ అండి,
Bigg Boss 9 చూస్తున్నారా?
చూస్తున్నామండి.
ఎలా ఉంది సీజన్? ఎలా ఉంది?
చాలా బాగుందండి season.
Okay.
So commoners versus celebrity, చాలా బాగుంది షో.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
కళ్యాణ్ పడాల.
కళ్యాణ్. ఎందుకు?
ఎందుకంటే బాగా ఆడుతున్నాడు కాబట్టి, జెన్యున్ పర్సన్ అండ్ జెన్యున్గా గేమ్ ఆడతాడు, మాట ఇస్తే మాట తప్పుడు, చాలా స్ట్రాంగ్ ప్లేయర్, ప్రతి గేమ్లోనూ బాగా ఆడుతున్నాడు కాబట్టి కళ్యాణ్.
అంటే ఈ 2 వీక్స్ చూస్తే కొంచెం గ్రాఫ్ పెరిగింది కదా కళ్యాణ్కి, ఎలా అనిపిస్తుంది? ఎందుకు పెరిగింది?
గ్రాఫ్ పెరిగిందంటే తన ఆడిన గేమ్ వల్లే గ్రాఫ్ పెరుగుతుందండి, ఊరికే పెరగదు కదా. మరి మిగతా వాళ్ళు ఎందుకు పెరగలేదు?
ఓకే.
వాళ్ళు గేమ్ ఆడలేదు, తను గేమ్ ఆడినాడు కాబట్టి తన గ్రాఫ్ పెరిగింది అనుకుంటున్నాను.
అంటే ఈ 2 వీక్స్లో మీరు ఏం గమనించారు కళ్యాణ్ గేమ్లో, ఎలా అనిపించింది?
గమనించేదంటూ ఏం లేదండి, చానంగా వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ వెళ్ళాడు. సో దాంట్లో పట్టుదల ఆకాశంగా పెరిగింది అనుకుంటున్నాను నేను.
ఓకే. కళ్యాణ్ది తనుజ బాండింగ్ మీకు ఏమనిపిస్తుంది?
బాండింగ్ కళ్యాణ్ వచ్చేసి రియల్గా తనకి మనసులో ఉంది అనిపిస్తుంది, కానీ తనుజ మరి ఎలా ఫీల్ అవుతుందో, తన ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తనే చెప్పాలి. ఒకసారి ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది, ఒకసారి ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంది. తర్వాత ఈ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత నీ దారి నీది నా దారి అనేది ఆల్రెడీ చెప్పేసింది కదా. సో దాన్ని బట్టి తన ఇన్నర్ ఫీలింగ్ ఏదో తనే బయట పెట్టాల్సి వస్తుంది.
ఓకే. లేడీస్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
లేడీస్లో తనుజ,
తనుజ. ఏం నచ్చింది తనుజ గేమ్లో, మీకు ఏం నచ్చింది?
తను స్ట్రాంగ్ ప్లేయర్, ప్రతి ఒక్క దాంట్లో స్టాండ్ తీసుకుంటుంది, బలంగా వాదిస్తుంది, తప్పైతే తప్పని మాట్లాడుతుంది, గేమ్ కూడా బాగా ఆడుతుంది.
అంటే ప్రతిదానికి అరుస్తూ ఉంటుంది కదా, మీకేమనిపిస్తుంది?
అరుస్తూ ఉంటుంది అంటే అక్కడ పాయింట్ ఉంటేనే తను అరుస్తుంది, లేకపోతే అరవదు కదా. సో పాయింట్ ఉంది కాబట్టి స్టాండ్ తీసుకుంటుంది, అరుస్తుంది, మాట్లాడుతుంది, కొట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది.
ఓకే. ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఇమాన్యుయల్ బా వండర్ఫుల్ కమెడియన్ అండి. సో బిగ్ బాస్ హౌస్లో ఎంటర్టైన్మెంట్ ఉందంటే అది ఇమాన్యుయల్నే.
కామెడీ ఒక్కటేనా లేదా గేమ్ కూడా
లేదు, గేమ్ కూడా బాగా ఆడుతున్నాడు. తను ఓడిపోయిన గేమ్స్ అనుకుంటే నాకేం అనిపించలేదు, ప్రతి ఒక్క గేమ్లో బాగా స్టాండ్ తీసుకున్నాడు, బాగా గేమ్ ఆడుతున్నాడు, బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు.
ఓకే. అంటే ఇంకా సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా ఉంది? స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎప్పుడో ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నారు.
స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నారు, కానీ స్టార్టింగ్లో గేమ్ ఏం కనిపించట్లేదు. ఈ మధ్య ఫామ్లోకి వచ్చాడు, అప్పుడప్పుడు గేమ్లో కనిపిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, కొట్లాడుతున్నాడు, ఫైట్ చేస్తున్నాడు కాబట్టి ఈ మధ్య కనిపిస్తున్నాడు అనిపిస్తుంది.
కామెడీ ఏమైనా అనిపిస్తుందా సుమన్ శెట్టి మాటల్లో కానీ?
మాటల్లో అంటే సుమన్ శెట్టిది అండ్ బన్నీ గారిది బాండింగ్ బాగుందండి, వాళ్ళిద్దరి మధ్యనే. ఇంకా హౌస్లో కూడా కామెడీ అంటే కామెడీలో ఇమాన్యుయల్ మాత్రమే కామెడీ ఎక్కువ ఉంది బిగ్ బాస్లో. సుమన్ శెట్టిది నాకు అంతగా అనిపించట్లేదు కామెడీ.
సుమన్ శెట్టి గారు చాలా సంవత్సరాల క్రితం సినిమాల్లో చూసాం, ఇప్పుడు డైరెక్ట్గా మళ్ళీ సినిమాలన్నీ మానేసి బిగ్ బాస్లో చూస్తున్నాం, ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషించాలండి. ఎప్పుడో సినిమాలో చూసాము, చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మన కళ్ళ ముందుకు వచ్చాడు, గేమ్ ఆడి అలరిస్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇలాగే తర్వాత తన కెరియర్ మళ్ళీ సినిమాలో చేసి అన్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
మీ దృష్టిలో టాప్ 5 ఎవరు? 1 to 5 order.
First Kalyan, second Emmanuel, third Tanuja, fourth Pavan, 5 Ritu.
దివ్య ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిరా మీకు?
ఫేరేనండి.
ఎందుకండి?
లాస్ట్ వీకే వెళ్ళాల్సింది కదా, లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ పవర్ వల్ల క్యాన్సిల్ అయిపోయింది. సో లాస్ట్ వీక్ వెళ్ళలేదు కాబట్టి ఈ వీక్ వెళ్ళింది.
Thank you.
Okay, thank you.